Hi అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to my channel. And నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you thank you so much. And కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీరు ఇచ్చే ఫీడ్బ్యాక్స్ నాకు చాలా హెల్ప్ అవుతుంది. ఓకే, అండ్ ఈ రోజు నేను చేయాలనుకున్న టాపిక్ చాలా చాలా రిక్వెస్టెడ్ వీడియో అండి. యాక్చువల్గా ఇది రెగ్యులర్గా చేస్తూ ఉండాలి, బట్ అందరూ సేమ్ కంటెంట్ చేస్తున్నారని చెప్పి నేను చేయట్లేదు. అండ్ నాకు రిక్వెస్ట్ చేశారు కాబట్టి నేను చేస్తున్నాను. అండ్ ఈరోజు మీ పర్సన్ యొక్క సిచ్యువేషన్ ఎలా ఉంటుంది, అసలు మీ మనసులో ఉన్న వ్యక్తి యొక్క ప్రస్తుత feelings ఎలా ఉన్నాయి, అంటే current feelings ఎలా ఉన్నాయి, అండ్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మళ్ళీ మీ విషయంలో కలవాలనుకుంటున్నారా లేదా, లేదా మొత్తానికి మిమ్మల్ని వద్దనుకుని మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయారా. అండ్ ఇంకోటి ఏంటి అంటే టారో ఎనర్జీస్ అనేవి just general reading and general గా మాత్రమే ఎనర్జీస్ అనేవి మనకి కనెక్ట్ అవుతాయి. ఓకే, పర్సనల్ రీడింగ్ వేరు, జనరల్ రీడింగ్ వేరు. జనరల్ రీడింగ్ ఏంటి అంటే మాక్సిమం రిజోనేట్ అవుతుంది seventy to eighty percent. Personal readings ఏంటి అంటే మీది మీ పర్సన్ యొక్క name and date of birth calculate చేసి ఎనర్జీస్ అనేవి తీయడం జరుగుతుంది కాబట్టి మీకు అది ఫుల్ గా రిజోనేట్ అవుతుంది. జనరల్ రీడింగ్ అనేది maximum ninety percent, eighty to around ninety percent అయితే రిజోనేట్ అవుతుంది. రిజోనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, కానీ పాయింట్స్ ఎనర్జీస్ మీకు కాదు అని చెప్పి అర్థం చేసుకోండి. ఓకే, ఒక్కటైతే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఇది జనరల్ రీడింగ్ మాత్రమే. ఓకే, కనెక్ట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, కనెక్ట్ కాని పాయింట్స్ లైట్ తీసుకోండి. ఓకే, అండ్ నేను ఇంకొకటి ఏంటి చెప్తున్నానంటే ఒక్కసారి మీ రీడింగ్ చూసే ముందు మనస్ మనస్ఫూర్తిగా అండ్ మనశ్శాంతిగా మైండ్లో ఎటువంటి పాజిటివ్ అండ్ నెగిటివ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీ పర్సన్ గురించి నెగిటివ్గా ఆలోచించొద్దు, పాజిటివ్గా ఆలోచించొద్దు. ఒక క్లియర్ మైండ్ సెట్తో ఏం ఎక్స్పెక్ట్ చేయకుండా ఎనర్జీస్ అనేవి కనెక్ట్ చేసుకోండి. అప్పుడు మీకు యూనివర్స్ నుంచి తగ్గ గైడెన్స్ అన్నది మీకు వచ్చే అవకాశం ఉంటుంది. ఓకే, నేను పైల్ వైజ్ కూడా చాలా మంది చేయమని అడుగుతున్నారు. పైల్ వైజ్ ఏంటంటే కొంచెం లెంత్ వీడియో కాబట్టి నాకు చేయడం అవ్వట్లేదు, సో చేయడానికి అయితే ట్రై చేస్తాను. అండ్ ప్రెసెంట్ ఈ రోజు మన వీడియో టాపిక్ వచ్చేసి ప్రెసెంట్ మీకు మీ person current feelings and next action and మీ విషయంలో ఏం చేద్దాం అనుకుంటున్నారు, మూవ్ ఆన్ అవ్వాలనుకుంటున్నారా లేదా మీతోనే కలిసి ఉండాలనుకుంటున్నారా అన్నది వీడియో నేను చేస్తాను. ఓకే, అండ్ నేను ఇక్కడ కార్డ్ షఫుల్ చేస్తున్నాను, మీ పర్సన్ తలుచుకోండి. అండ్ ఇంకోటి ఏంటి అంటే మీ పర్సన్ యొక్క feelings అండ్ మీ రిలేషన్షిప్ లో ఉన్న obstacles and actions and final output universe నుంచి వచ్చే గైడెన్స్ అనేది నేను లాస్ట్ రివీల్ చేస్తాను. ప్రెసెంట్ అయితే ఎనర్జీస్ అనేవి కనెక్ట్ చేసుకోండి. Okay, thank you so much. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా నా వీడియో చూస్తున్నారు, please like and share and subscribe. Thank you. And personal readings కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ స్టార్టింగ్ ట్రెండింగ్ నా నెంబర్ ఉంటుంది, సో ఖచ్చితంగా అప్రోచ్ అవ్వచ్చు. ఓకే, కాల్ చేయొద్దు, మెసేజ్ మాత్రమే చేయండి.
And universe please connect చేయండి. చూస్తున్న వ్యూవర్స్ యొక్క పర్సన్స్ వాళ్ళ విషయంలో కరెంట్ feelings ఎలా ఉన్నాయి, రిలేషన్షిప్లో ఉన్న అబ్స్టికల్స్ అండ్ ఫైనల్ అవుట్పుట్ ఏంటి చూద్దాం. నేను కార్డ్ తీయకుండానే ఒకటి షిఫ్ట్ అయింది. ఏంటో మనం లాస్ట్ అనేది రివీల్ చేద్దాం మీ పర్సన్ యొక్క feelings. ఓకే, నేను ఇది లాస్ట్ రివీల్ చేస్తానండి. యాక్చువల్గా నాకు కూడా తెలియదు ఏముందో, అది యూనివర్స్ నుంచి మనకు కనెక్ట్ అయింది కాబట్టి. ఓకే, లాస్ట్లో రివీల్ చేద్దాం. అండ్ నేను కార్డ్స్ అనేవి కనిపిస్తున్నాయని అనుకుంటున్నాను. ఓకే ఓకే నేను లాస్ట్లో రివీల్ చేసి మళ్ళీ కార్డ్స్ అనేవి పెడతాను. ఓకే, నేను కనిపిస్తున్నాయని అనుకుంటున్నా mostly. Okay okay and universe చూస్తున్న వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ అండ్ వాళ్ళ పర్సన్ యొక్క ఎనర్జీస్ను కనెక్ట్ చేయండి. Communication, eight of wands, five of swords and eight of swords, king of pentacles, ten of pentacles, hermit, four of wands, six of wands, two of wands and three of swords, three of swords clarification, nine of wands. Okay, me person అయితే చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. మీ రిలేషన్ అయితే ఇంకేం బ్రేక్ అయిపోలేదండి. అండ్ ఇక్కడ నేను క్లియర్గా ఒక్కటే చెప్తున్నాను, మీ పర్సన్ యొక్క సిచ్యువేషన్ ఎలా ఉన్నా అండ్ మీ ఇద్దరి మధ్యన నో కాంటాక్ట్ సిచ్యువేషన్ నడుస్తున్నా లేదా బ్లాకేజ్ నడుస్తున్నా, అంటే ఇద్దరి మధ్యన ఎటువంటి కమ్యూనికేషన్ లేదు, బ్లాకేజ్ ఉంది అన్న వాళ్ళకైతే ఎక్కువగా రిజోనేట్ అవుతుంది. ఎందుకంటే మీ పర్సన్ ఇక్కడ యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. కాలర్ మెసేజ్ మీ పర్సన్ నుంచి రావచ్చు, లేదన్నా మీరైనా చేసే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది. మీ పర్సన్ చేసే ప్రయత్నాలన్నీ ఆల్రెడీ చేశారంటండి. ఇక్కడ ఒక రిలేషన్షిప్ లో చాలా ఎఫర్ట్స్ పెట్టారు, ఒకరైతే రిలేషన్షిప్ ని చాలా గ్రాంటెడ్ గా తీసుకున్నారు. మోస్ట్లీ ఏంటి అంటే ఇక్కడ ఆల్రెడీ మ్యారీడ్ కపుల్స్ కనిపిస్తున్నారు. ఎందుకలా చెప్తున్నారంటే four of wands and ten of pentacles. అంటే ఇక్కడ first of all married persons గురించి చూసాక మన అన్మ్యారీడ్ పర్సన్స్ ని కూడా కన్సిడర్ చేసి చెప్తాను. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ మ్యారేజ్ అయ్యి ఈ రిలేషన్షిప్ కి ఒక పబ్లిక్ లో ఒక రికగ్నిషన్ అనేది ఉంది, హస్బెండ్ అండ్ వైఫ్ లేదా ఆల్రెడీ ఎంగేజ్డ్ అలా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే రిలేషన్షిప్ గురించి చాలా ఎఫర్ట్స్ అన్నవి మీ పర్సన్ అయితే పెడుతున్నారు, ఆల్రెడీ పెట్టారు కూడా. అండ్ ఈ రిలేషన్ అయితే వదులుకోవడానికి రెడీగా లేరు. ఎందుకంటే నార్మల్ గా లవ్ లో ఉన్నప్పుడు ఉన్న బాండింగ్ కన్నా హస్బెండ్ అండ్ వైఫ్ మధ్యన ఉన్న బాండింగ్ ఎఫెక్షన్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. అండ్ ఇక్కడ మీ పర్సన్ అయితే కిడ్స్ గురించి చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నట్టయితే ఇక్కడ నాకు కనిపిస్తుంది. ఒకవేళ అన్మ్యార్ అన్మ్యారీడ్ పర్సన్స్ ఎవరైనా ఉన్నారు అంటే నా వీడియో చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ మీ పర్సన్ యొక్క పేరెంట్స్ కానీ మీ పేరెంట్స్ కానీ ఇక్కడ చిన్నగా అబ్స్టికల్స్ మీ ఇద్దరి మధ్యన ఉన్నవి ఏంటి అంటే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, అటు ఫ్యామిలీ కానీ ఇటు ఫ్యామిలీ కానీ ఒప్పుకోకుండా ఉండడం, ఎటువంటి యాక్షన్ లేకోకుండా ఇక్కడ స్టక్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది, ఎయిట్ ఆఫ్ సోర్స్. అంటే ఇక్కడ మీ పర్సన్ చేయాల్సింది చేశారు, లేదా ఇక్కడ మీరు పెట్టాల్సిన ఎఫర్ట్స్ మీరు పెట్టారు, మీ పర్సన్ పెట్టాల్సిన ఎఫర్ట్స్ మీ పర్సన్ పెట్టారు.
అండ్ ఇక్కడ ఒక స్టక్ అయిపోయిన ఎనర్జీ అనేది కనిపిస్తుంది. అంటే ఇంకేం చేయలేని సిచ్యువేషన్, చేసిందంతా చేశాను, అవుట్పుట్ కావాలి, లేదా నేను పెట్టిన ఎఫర్ట్స్ కి తగ్గ రిజల్ట్ కావాలి అని ఇక్కడ వెయిటింగ్ మోడ్ లోనే ఉన్నట్టయితే ఇక్కడ నాకు బాగా కనిపిస్తుంది. బట్ ఇక్కడ ఏంటి అంటే రిలేషన్షిప్ కి ఒక వాల్యూ అన్నది ఉంది సొసైటీలో, లేదా ఈ రిలేషన్షిప్ లో నేను ఏమైనా చిన్న చిన్న స్టా తప్పులు ఏమైనా చేసినా, లేదా మీ ఇద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్స్ వచ్చి విడిపోయినా సొసైటీ ఎలా ట్రీట్ చేస్తుంది అంటే కొంచెం బ్లేమ్ చేయడం, అంటే కొంచెం హర్టింగ్ గా మాట్లాడడం, పాయింట్అవుట్ చేసి చూపించడం లాంటివి ఏమో ఉంటాయి అనే మైండ్ సెట్ లో కూడా ఇక్కడ మీ పర్సన్ అయితే చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. ఇక్కడైతే ఖచ్చితంగా మీ పర్సన్ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ లోనే ఉన్నారు. బట్ అయినా కూడా రిలేషన్షిప్ మీద అయితే ఇంకా నమ్మకం అన్నది కోల్పోలేదండి. చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నారు. రిలేషన్ కలుస్తుంది, మళ్ళీ కలుస్తారు, రీయూనియన్ అవుతుంది, మీరు హ్యాపీ ఫ్యామిలీ అన్నది ఉంటుంది అని చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నారు. ప్రెసెంట్ ఏంటి అంటే మీ పర్సన్ యొక్క feelings ఎలా ఉన్నాయంటే మీకు కాల్ చేయాలని ఉంటుంది కానీ చేయలేరు, యాక్షన్ తీసుకోవాలని ఉంటుంది కానీ తీసుకోలేరు. ఇక్కడ బ్లాకేజ్ మీరే చేస్తుండొచ్చు, లేదా ఇక్కడ మీ పర్సన్ అయినా చేస్తుండొచ్చు, అటు ఇటు చెప్పలేం. బ్లాకేజ్ అయితే చాలా క్లియర్ గా కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ మిస్ అవుతున్నారు, రిలేషన్షిప్ గురించి చాలా డీప్ గా ఆలోచిస్తున్నారు. నేను పెట్టాల్సిన ఎఫర్ట్స్ నేను పెట్టాను, ఇంకా అటు నుంచి నాకు రిజల్ట్ అన్నది రావాలి, లేదా అటు నుంచి నాతో మాట్లాడాలి, మాట్లాడే ప్రయత్నం నా పర్సన్ చేస్తే నేను అప్పుడు ఆలోచిస్తాను అనే మైండ్ సెట్ లో ఇక్కడ ఉన్నట్టయితే నాకు అక్కడ కనిపిస్తుంది. అండ్ టూ ఆఫ్ హ్యాండ్స్ ఇక్కడ మీ పర్సన్ ఒక సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే, ఒకటి మీరు ఓ పక్క వాళ్ళ కెరియర్ అవ్వచ్చు, లేదా కిడ్స్ అవ్వచ్చు, లేదా ఫ్యామిలీ అవ్వచ్చు. అంటే కిడ్స్ అంటే మ్యారీడ్ పర్సన్ గురించి చెప్తున్నాను, అన్మ్యారీడ్ అనుకోండి కెరియర్ లేదా వాళ్ళ ఫ్యామిలీ, ఒక పక్క మీరు, అలాగా సంథింగ్ ఒక టూ చాయిసెస్ అన్న ఉన్నాయి. ఇక్కడ ఒక్కటే మీ పర్సన్ అన్నది చూస్ చేసుకోవాల్సిన సిచ్యువేషన్ అయితే ఇక్కడ నాకు కనిపిస్తుంది. అండ్ ఇంకోటి ఏంటి అంటే మీ పర్సన్ ఎలాంటి సిచ్యువేషన్ లో మీ ఇద్దరు విడిపోతారు అని ఇక్కడ మీరు అనుకుంటున్నా, లేకపోతే మీ మధ్యన ఉన్న సిచ్యువేషన్స్ అలా క్రియేట్ అయినా కూడా ఇక్కడ మీ పర్సన్ అయితే హోప్ అన్నది వదులుకోలేదండి. చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు, రీయూనియన్ అయితే అవుతుంది. ఇక్కడ సెపరేషన్ అన్నది ఫ్యామిలీ మూలంగా వచ్చినా లేదా రొమాంటిక్ థర్డ్ పర్సన్ మూలంగా వచ్చినా, ఎందుకు నేను రొమాంటిక్ థర్డ్ పర్సన్ పర్టికులర్ గా చెప్తున్నానంటే అందరికీ రొమాంటిక్ థర్డ్ పర్సన్ ఉండాలని లేదు, అందరికీ ఫ్యామిలీ అవ్వాలని లేదు. మీ సిచ్యువేషన్ తగ్గట్టు ఎవరైతే వాళ్ళ దగ్గరని కన్సిడర్ చేసుకోండి. ఓకే, కొంతమందికి ఫ్యామిలీ పేరెంట్స్ ఒప్పుకోకుండా ఉండొచ్చు, అక్కడ వాళ్ళ థర్డ్ పార్టీ. ఇక్కడ కొంతమందికి హస్బెండ్ అండ్ వైఫ్ మధ్యన అనదర్ రిలేషన్షిప్ లేదా అనదర్ పర్సన్, అది ఫ్రెండ్ అయినా రొమాంటిక్ పర్సన్ అయినా ఫ్యామిలీ అయినా, లేదా వాళ్ళ థాట్స్ అండ్ వాళ్ళ ఇంటెన్షన్స్, వాళ్ళ మధ్యన ఉన్న మిస్అండర్స్టాండింగ్స్ ఏవైనా సరే అవన్నీ కూడా థర్డ్ పార్టీ కింద కన్సిడర్ అవుతాయి. ఓకే, అండ్ ఇక్కడ ఏంటి అంటే మీ పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయంటే మోస్ట్లీ మిమ్మల్ని మిస్ అవుతున్నారండి. అండ్ కానీ మీ పర్సన్ చేయాల్సిన ప్రయత్నాలు నేను చేశాను, ఇంకెటువంటి ఎఫర్ట్స్ నేను పెట్టినా కూడా నాకు అగెనెస్ట్ గా మారే అవకాశం ఉంటుంది. అండ్ మీ పర్సన్ అయితే ఇక్కడ చాలా స్టక్ ఎనర్జీలో ఉన్నారు. మీ పర్సన్ అయితే కమిట్మెంట్ ఇవ్వడానికి రైట్ now రెడీగానే ఉన్నారు. బట్ ఏంటి అంటే ఇటు నుంచి నాకు రావాలి ఆ ఆన్సర్, ఇటు నుంచి నాకు ప్రయత్నం జరగాలి, అప్పుడు నేను ఆలోచిస్తాను అనే మైండ్ సెట్ లో ఇక్కడ నాకు చాలా క్లియర్ గా కనిపిస్తుంది. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఆ మీ పర్సన్ నుంచి వచ్చే కాల్ ఆర్ మెసేజ్ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంచెం హార్ష్ గా వచ్చిన, లేదా మీ విషయంలో పాస్ట్ లో ఏదైతే జరిగిందో అవన్నీ కూడా మళ్ళీ గుర్తు చేస్తూ అవి పాయింట్అవుట్ చేస్తూ మాట్లాడుతూ వచ్చినా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అంత కూల్ కమ్యూనికేషన్ అయితే అవ్వదండి. కొంచెం హార్ష్ గా రావడం, మీరు ఇంకా డిస్టర్బ్ అవ్వడం లాంటివి కూడా జరుగుతాయి. అలా వచ్చినాకనే కామ్ డౌన్ అవుతుంది. ఓకే, అంటే సిచ్యువేషన్ అన్నది సడన్ గా వచ్చేసి ఆ నువ్వు ఎక్స్క్యూజ్ చేయ నేను ఎక్స్క్యూజ్ చేస్తా అనేలా అయితే మీ ఇద్దరి మధ్యన కమ్యూనికేషన్ అనేది రాదు. ఇద్దరిద్దరు మీరు వాళ్ళని బ్లేమ్ చేయడం, వారు మిమ్మల్ని బ్లేమ్ చేయడం, మిస్అండర్స్టాండింగ్స్ రావడం, లేదా ఒకళ్ళొకరు డామినేటింగ్ గా మాట్లాడుకోవడం, ఎంత జరిగినప్పటికీ ఫైనల్ గా అన్నది మీకు ఫేవరబుల్ గా ఇద్దరికి రీయూనియన్ అయ్యే అవకాశం ఇక్కడ ఎక్కువగా కనిపిస్తుంది. ప్రెసెంట్ మీ పర్సన్ అయితే మాత్రం మీ గురించి చాలా చాలా ఆలోచిస్తున్నారు. మెయిన్లీ రీయూనియన్ గురించి ఆలోచిస్తున్నారు. గతం అంతా అయిపోయింది, ఇది అయిపోయింది, మళ్ళీ ఇంక రిలేషన్షిప్ కోసం ఒక ఛాన్స్ తీసుకుందాం, ఎఫర్ట్స్ పెడదాం, ఈ రిలేషన్షిప్ ని ఇంకొక అవకాశం ఇచ్చి నిలబెట్టుకునే ప్రయత్నం చేద్దాము అనే మైండ్ సెట్ లోనే ఇక్కడ ఉన్నారు. అండ్ ఇక్కడ కమ్యూనికేషన్ కూడా రావచ్చు, బట్ ఎలాంటి కమ్యూనికేషన్ వస్తుంది ఏంటి అన్న కూడా ఒకసారి మనం క్లారిఫై చేద్దాం. ఎలాంటి కమ్యూనికేషన్ వస్తుంది యూనివర్సిటీ ఆఫ్ హ్యాండ్స్ క్లారిఫికేషన్. ఇక్కడ ఒకప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్స్, ఇక్కడ జస్టిస్ కార్డ్ వచ్చింది అండ్ టెన్ ఆఫ్ హ్యాండ్స్ వచ్చింది, death card, death and rebirth. Okay, relation అయితే ఒక చాలా బ్యాలెన్స్ చేస్తున్నారండి. తెంపుకోవాలి అంటే సెకండ్ పట్టదు, బట్ నిలబెట్టుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇక్కడ జెమినీ, లీబ్రా, అక్వేరియస్ అయి ఉండొచ్చు. ఓకే, మీ పర్సన్ కానీ మీది కానీ రాసి చాలా స్ట్రాంగ్ గా కనిపిస్తుంది, మెయిన్లీ లీబ్రా. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఇక్కడ లీగల్ ఇష్యూస్ ఎవరికైనా నడుస్తున్నాయి అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే హస్బెండ్ అండ్ వైఫ్ గురించి చెప్తున్నాను. ఈ రిలేషన్ ఇంకా ఇలా కాదు అండ్ బర్డెన్ గా ఫీల్ అవ్వడం, సో దీనికి ఏదో ఒక సొల్యూషన్ అనేది వెతకాలి, సో సిచ్యువేషన్స్ అన్ని కూడా కంట్రోల్లోకి తెచ్చుకుని కామ్ డౌన్ చేసుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. అండ్ ఇప్పుడు మీ పర్సన్ నుంచి వచ్చే కాల్ ఆర్ మెసేజ్ కూడా మేబీ లీగల్ ఇష్యూస్ సంబంధించవచ్చు, లేదా మీ ఇద్దరి మధ్యన ఉన్న మిస్అండర్స్టాండింగ్ కి క్లారిటీ క్లారిఫికేషన్ అయి ఉండొచ్చు, లేదా ఒకప్పుడు మీరు మీ పర్సన్ కి చాలా టైం, ఎఫెక్షన్, కేరింగ్ అనేది చూపించి ఉండొచ్చు, మీ పర్సన్ చూపించకపోయి ఉండొచ్చు. బట్ ఇప్పుడు మీ పర్సన్ ఇక్కడ మీకు టైం ఇవ్వాలి, మాట్లాడాలి అండ్ మీ గురించి ఎక్కువగా ఆలోచించడం. అండ్ ఇప్పుడు ఎలా అంటే నువ్వు చూపించిన లవ్ కేరింగ్ ఏదైతే ఉందో అది మిస్ అవుతున్నాను, అండ్ నీలా నన్ను ఎవరు లవ్ చేయలేరు, నువ్వు అంటే నాకు చాలా ఇష్టం, ఒకప్పుడు నువ్వు నాకు ఎంత అయితే జెన్యున్ గా ప్రేమ అన్నది చూపించావో అదే నేను ఇప్పుడు తిరిగి చూపించాలనుకుంటున్నాను, నేను ఇప్పుడు ఎఫర్ట్స్ పెట్టాలనుకుంటున్నాను అనే వేలోనే కమ్యూనికేషన్ వస్తుంది. బట్ కొంచెం ఆ హార్ష్ గా వచ్చినప్పటికీ కూడా మళ్ళీ ఫైనల్ గా అన్ని కూడా కామ్ డౌన్ అవుతాయండి. ప్రెసెంట్ మీ పర్సన్ మిస్ అవుతున్నారు, వాళ్ళ లైఫ్ లో ఉన్న స్ట్రెస్ అవ్వచ్చు, లేదా వాళ్ళ లైఫ్ లో ఉన్న కొన్ని ప్రాబ్లమ్స్, స్ట్రగుల్స్ అవన్నీ ఫేస్ చేస్తూ అవి సార్ట్ అవుట్ చేసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అలా అని చెప్పి మనీ అంటే ఇక్కడ నాకు ఫినాన్షియల్ గా ఏం కనిపించట్లేదండి. Over stress feeling and mental గా డిస్టర్బ్ అవ్వడం, వేరే వాళ్ళ కమాండింగ్ అన్నది మీ పర్సన్ మీద ఉండడం లాంటివి. అండ్ ఇక్కడ కొంతమందికి లీగల్ ఇష్యూస్ కూడా అయి ఉండొచ్చు. ఇది కూడా వచ్చింది కదా బాటమ్ ఆఫ్ the deck, అవన్నీ కూడా వాళ్ళని కొంచెం ఇబ్బంది పెట్టడం, కొంచెం బర్డెన్ గా ఫీల్ అవ్వడం, ఒక పక్క ఫ్యామిలీ, ఒక పక్క కెరియర్, ఒక పక్క రిలేషన్షిప్, ఇవన్నీ కూడా ఇంకా నా వల్ల కాదు, నేను హ్యాండిల్ చేయలేను. సో ఈ టైప్ ఆఫ్ కమ్యూనికేషన్ అవ్వచ్చు. మీ పర్సన్ అయితే క్లియర్ గా చెప్పాలంటే మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, మీరు చూపించిన ప్రేమను గుర్తు తెచ్చుకుంటున్నారు. కానీ మీకు కమ్యూనికేట్ చేయడానికి ఒక పక్క ఫ్యామిలీ అయినా అడ్డుకుంటూ ఉండొచ్చు, లేదా ఇక్కడ థర్డ్ పార్టీ అయినా అడ్డుకుంటూ ఉండొచ్చు, లేదా ఇక్కడ మీరైనా అవకాశం ఇవ్వరేమో, మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటారేమో, వాళ్ళని అర్థం చేసుకోరేమో, మళ్ళీ కూడా ఇంకా ఇంత చిన్న గొడవను కూడా ఇంకా పెద్ద రేజ్ అయ్యే అవకాశం ఉంటుందేమో అని కొంచెం ఆలోచిస్తున్నట్టయితే ఇక్కడ నాకు అనిపిస్తుంది. ఈ సిచ్యువేషన్స్ అన్ని కూడా కొంచెం సెట్ అయ్యే అవకాశం అయితే ఉందండి. ఓకే, అండ్ ఫైనల్ గా చూద్దాం. ఆల్రెడీ మనం కార్డ్స్ అనేవి తీసి పెట్టాం కదా. ప్రెసెంట్ మీ పర్సన్ యొక్క feelings ఎలా ఉన్నాయి అంటే, feelings అంటే ఓన్లీ మీ పర్సన్ feelings అనే కాదండి, మీ పర్సన్ యొక్క ఆ చెప్పలేని మాటలు, అంటే హిడెన్ feelings అని కూడా అనుకోవచ్చు. అంటే మీతో చెప్పాలి అనుకుని ఓపెన్ గా చెప్పకపోవడం, లేదా ఓపెన్ గా మాట్లాడే టైం వాళ్ళకి రాకపోవడం, లేదా చెప్తే ఎలా ఫీల్ అవుతారో అనుకోవడం లాంటివి కూడా వస్తాయి. ఓకే, అంటే మీ పర్సన్ నుంచి రాలేని మాటలు ఏమున్నాయి, మరి మీ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, వాళ్ళ వర్డ్స్ ఏంటి, వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉంది, వాళ్ళు మీ గురించి రైట్ నో ఏం ఫీల్ అవుతున్నారు. వావ్, లవర్స్ కార్డ్ వచ్చింది, వండర్ఫుల్ కార్డ్. మీ పర్సన్ అయితే మీ గురించి చాలా మిస్ అవుతున్నారు, ఆలోచిస్తున్నారు. అండ్ మీరే తనకి కరెక్ట్ సోల్మేట్ అని అయితే అనుకుంటున్నారు. మీరుంటే తన లైఫ్ లో అన్నీ ఉంటాయి. అండ్ ఇంకా మీ పర్సన్ లైఫ్ లో థర్డ్ పార్టీస్ ఉన్నా, లేదా ఫ్యామిలీస్ ఉన్నా, లేదా ఇన్లాస్ ఏమైనా ఇన్వాల్వ్ అయినా, లేదా ఫ్రెండ్స్ ఏమైనా ఇన్వాల్వ్మెంట్స్ ఉన్నా కూడా అవన్నీ కూడా జస్ట్ పాసింగ్ క్లౌడ్స్ లాంటివి అనమాట. ఇలా వస్తే ఇలా పోతాయి అంతే. కానీ కార్మిక్ సిచ్యువేషన్స్ లేదా కార్మిక్ పర్సన్స్ కింద కన్సిడర్ చేసుకోవచ్చు. మీరే ఇక్కడ మీ పర్సన్ కరెక్ట్ సోల్మేట్ అని అయితే అనుకుంటున్నారు. మీరుంటే వాళ్ళ లైఫ్ లో అన్నీ ఉంటాయి. ట్రూ ఫీలింగ్, ట్రూ సోల్మేట్ అంటే, సోల్మేట్ అంటే ఇది ఒక్క జన్మతో ఉండి అలా కట్ అయిపోయే సిచ్యువేషన్ కాదండి. కార్మిక్ సిచ్యువేషన్ కాదు, కార్మిక్ పర్సన్ కాదు, ఎన్నో జన్మల బంధం అంటారు చూడండి అలా. ఓకే, సోల్మేట్ కనెక్షన్ అన్నది ఏంటంటే మనుషులు వేరు, కానీ వాళ్ళ feelings అవ్వచ్చు, వాళ్ళ హార్ట్ అవ్వచ్చు, వాళ్ళ ఇంటెన్షన్స్ అవ్వచ్చు, అవన్నీ కూడా ఒక్కటే. అంటే మనుషులు వేరు, ఆత్మలు ఒక్కటే, వాళ్ళ feelings ఒక్కటే. అంటే ఇక్కడ వీటిలో చెప్పకుండా వీళ్ళకి అర్థమైపోతుంది, వీళ్ళ మైండ్ ఏంటో వీళ్ళకి అర్థమైపోతుంది అలా అన్నమాట. అంటే కొంతమంది నోటితో చెప్తేనే అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారు, కానీ సోల్ కనెక్షన్ అనేది అలా కాదండి. మనం ఏమైతే మన మనసులో అనుకుంటామో అది అవతల వాళ్ళకి చాలా క్లియర్ గా కమ్యూనికేట్ అయిపోతుంది. అది ఐస్ టు ఐస్ అవ్వచ్చు, లేదా హార్ట్ టు హార్ట్ కన్వర్జేషన్ అన్నా అయి ఉండొచ్చు. అంటే ప్రత్యేకంగా ఎక్స్ప్రెస్ చేయాలి అన్న వాళ్ళకి ఏంటి అంటే ఫ్రెండ్స్ బంధం లేదా కార్మిక్ సిచ్యువేషన్, ఫ్యామిలీ అవ్వచ్చు. కానీ సోల్ కనెక్షన్ అనేది అలా కాదు. మనుషులు దూరంగా ఉన్న వాళ్ళ థాట్స్, వాళ్ళ ఇంటెన్షన్స్, వాళ్ళ మాటలు, వాళ్ళ హార్ట్ఫుల్ feelings అనేవి ఎప్పుడు కనెక్ట్ అయ్యే ఉంటాయి. ఓకే, అండ్ మీ పర్సన్ అయితే లవ్ లవర్స్ కార్డ్ వచ్చింది అండ్ సోల్ కనెక్షన్ కార్డ్ వచ్చింది. యాక్చువల్ గా మీకు గుర్తుందా, స్టార్టింగ్ మనం షఫల్ చేస్తుంటే నీ కార్డ్ ఆటోమేటిక్ గా పడింది. మనం తీసే ఎనర్జీస్ కన్నా నేను చాలా సార్లు రీడింగ్స్ లో మీకు చెప్పాను, మనం షఫల్ చేస్తున్నప్పుడు ఆటోమేటిక్ గా పడిన కార్డ్ ఏంటి అంటే చాలా స్ట్రాంగ్ ఎనర్జీ అన్నది. యూనివర్స్ మీకు ఏదో చెప్పాలనుకుంటున్నారు, అప్పుడే మనకు ఆ కార్డ్ అనేది వస్తుంది. సో ఈ కార్డ్ మీకు అలానే వచ్చింది. అంటే లిటరలీ మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు కానీ ఓపెన్ అవ్వట్లేదు, మీతో చెప్పలేకపోతున్నారు, మిమ్మల్ని కమ్యూనికేట్ చేయలేకపోతున్నారు. మీరు మాట్లాడితే వాళ్ళ స్టెప్ ఏంటన్నది మీకు కూడా అర్థమవుతుంది. సరే, మీ రిలేషన్షిప్ లో ఉన్న అబ్స్టికల్స్ ఏంటి, ప్రాబ్లమ్స్ ఏంటి, వీటిని ఎలా ఓవర్కమ్ చేయాలి అండ్ మీ పర్సన్ ఏం చేద్దాం అనుకుంటున్నారు. నైన్ ఆఫ్ కప్స్ కార్డ్స్ చాలా బాగా వచ్చినాయి అండి. అండ్ మీ మనసులో ఏమైతే కోరికలు ఉన్నాయో, మీ విషెస్ ఏవైతే ఉన్నాయో అన్ని కూడా ఫుల్ఫిల్ అయితే ఖచ్చితంగా అవుతాయండి. ఎందుకు అలా చెప్తున్నానంటే మీరు ఉంటేనే వాళ్ళ లైఫ్ లో అన్ని ఉన్నట్టు. అంటే కొంతమందికి ఒక వెల్త్ అన్నది ఉంటుంది, వాళ్ళ నా లైఫ్ లో లేకపోతే నాకు ఏం లేనట్టు ఉంటుంది. ఎంతమంది నా చుట్టూరు ఉన్నా, నా చుట్టూరు ఎన్ని ప్రాపర్టీస్ ఉన్నా, ఎంత డబ్బు ఉన్నా, ఏమున్నా మనశ్శాంతి అన్నది లేదు. వాళ్ళొక్కళ్ళ లైఫ్ లో ఉంటే ఆ ఎక్కడున్నా కూడా హ్యాపీగా పీస్ఫుల్ గా బతికేస్తాను, వాళ్ళే నా విష్ ఫుల్ఫిల్మెంట్, వాళ్ళు ఉంటే నాకు అన్ని ఫుల్ఫిల్ అయినట్టు నా లైఫ్ లో అన్న ఫీలింగ్స్ మీ పర్సన్ ఉన్నాయి. అండ్ మీ రిలేషన్షిప్ లో ఓ చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఏమున్నా కూడా అవన్నీ కూడా సార్ట్ అవుట్ అయ్యే అవకాశం ఉందండి. మీరు ఉంటేనే వాళ్ళ లైఫ్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది. సో ఖచ్చితంగా మీరు వాళ్ళకి కావాలి, వాళ్ళు మీకు కావాలి. ఇది దేవుడు ముడివేసిన బంధం అండి. మనం అనుకో, తాను ఒకటి తెలిస్తే దైవం ఒకటి తెలిసిందంట చూసారా. మనం మనసులో ఒకటి అనుకుంటే దేవుడు ఒకటి అనుకుంటాడు. కాకపోతే మీ ఇద్దరి మధ్య వచ్చిన సెపరేషన్ ఏదైతే ఉందో ఆ సెపరేషన్ మీ వాల్యూ మీ పర్సన్ కి, మీ పర్సన్ వాల్యూ మీకు తెలుసుకునే ఈ చిన్ని టైం స్పేస్ అనుకోండి. ఈ ఈ పీరియడ్ ఏదైతే ఉందో, మీరు మీ పర్సన్ మిస్ అయిన పీరియడ్ ఏదైతే ఉందో అది చాలా చాలా మీకు ఒక వాల్యుబుల్ లెసన్ నేర్పింది అని చెప్పి అనుకోండి. యూనివర్స్ ఏది కూడా ఉట్టిగా చేయదండి. ఒక స్ట్రాంగ్ బాండింగ్ అన్నా, లేదా ఒకరి వాల్యూ ఒకరు తెలుసుకోవడం అయినా, లేకపోతే ఇక్కడ డిపెండెంట్ అనుకున్న వాళ్ళు ఇండిపెండెంట్ నేను బతకగలను అని ఒక స్ట్రాంగ్ గా మార్చే ఇదైనా కూడా అనుకోవచ్చు. ఓకే, అండ్ మీ మధ్యన ఉన్నవి ఏంటి అంటే ఓపెన్ గా మాట్లాడుకోవాలి, ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ చేసుకోవాలి. నెక్స్ట్ యాక్షన్ ఏంటి అంటే ఈ రిలేషన్ ఇంకొంచెం ముందుకు వెళ్తుంది. ఈ అక్టోబర్ లోపు సంథింగ్ చేంజెస్ అన్న వస్తాయి. ఈ సెప్టెంబర్ మంత్ మనకి స్టార్టింగ్ లోనే ఉన్నట్టున్నాం కదా, సారీ ఎండింగ్, యా ఎండింగ్ లో ఉన్నా చూడండి, నేను స్టార్టింగ్ అంటున్నాను, ఎండింగ్ లో ఉన్నాం కదా. సో ఈ లైఫ్ మీకు నేర్పించిందంతా కూడా మీ పర్సన్ కి మీకు కూడా ఒక లైఫ్ లెసన్స్ కింద నేర్చుకోండి. సో మనం ఏం సెప్టెంబర్ ఎండింగ్ లోపు మీ పర్సన్ లో ఇంకొంచెం చేంజెస్ అనేవి చాలా వచ్చే అవకాశం ఉన్నాయి. అండ్ ఈ మంత్ తో మోస్ట్లీ చాలా మందికి కూడా నైన్ అనేది కూడా స్పెసిఫిక్ గా ఎండింగ్స్ అండ్ న్యూ బిగినింగ్స్ కూడా సిగ్నిఫికేషన్ నెంబర్ అని కూడా చెప్పుకోవచ్చు అండి. సో కొన్ని కొన్ని హీల్ అయ్యే అవకాశం ఉన్నాయి, కొన్ని కొన్ని ఎండ్ అయ్యే అవకాశం ఉన్నాయి, కొన్ని కొన్ని న్యూ బిగినింగ్ అయ్యే అవకాశం కూడా ఉన్నాయి. సో ఏ స్టెప్ ఎలా తీసుకోవాలన్నది ఆలోచించి నిర్ణయం అన్నా తీసుకోండి. అండ్ నెక్స్ట్ యూనివర్స్ నుంచి మీకు వస్తున్న advice and output, moon card. బాగా డిప్రెషన్ లో ఉన్నారంటండి మీరు. అంటే మోస్ట్లీ బాగా ఎలా చెప్పాలి, లోన్లీగా ఉండడం, అందరితో కలవకపోవడం, చుట్టూరు ఎంతమంది ఉన్నా కూడా ఆ బాగా ఒంటరిగా ఫీల్ అవ్వడం, మిస్సింగ్ ఎనర్జీ, ఏదో కోల్పోయిన బాధ, అన్నీ ఉన్నా కూడా ఏం లేదు అన్న వెళ్తుంటారు చూడండి, అలాంటి సిచ్యువేషన్ లో మీరు ఉన్నారంట. సో అలాంటి సిచ్యువేషన్ లో మీరు ఉండొద్దు, అలా డిప్రెషన్ లో ఉండొద్దు. ఎప్పుడైతే మనం ఏదైతే మేనిఫెస్ట్ చేస్తామో అదే మన లైఫ్ లోకి వస్తుంది. మనం ఎప్పుడైతే డిప్రెషన్ గా నెగిటివ్ గా ఆలోచిస్తూ ఉంటామో అదే మన లైఫ్ లో అలాంటి సిచ్యువేషన్స్ మనకి ఎదురవుతూ ఉంటాయండి. సో నేను ఇక్కడ ఏం చెప్తున్నానంటే అలా బాధపడొద్దు, అలా డిప్రెషన్ కి వెళ్ళొద్దు. ఓకే, మీకు యూనివర్స్ నుంచి వస్తున్న అడ్వైస్ కూడా డిప్రెషన్ లో ఉండొద్దు, లోన్లీగా ఫీల్ అవ్వద్దు, పది మందితో ఉండండి, కలవండి, రియల్ గా మీ పర్సన్ తో మాట్లాడాలనిపిస్తే మాట్లాడే ప్రయత్నం చెయ్యండి. లేదు అంటారు ఇంకా మాట్లాడితే సిచ్యువేషన్స్ అన్నవి ఇంకొంచెం సీరియస్ అవుతాయని అనుకున్నాను. అంటే కొంతమందికి నేను ఎందుకు ఇలా చెప్తానంటే కొంతమంది దగ్గర రీడింగ్స్ తీసుకున్న వాళ్ళు ఆల్రెడీ అక్క మేము డివోర్స్ నడుస్తుంది మాకు, ఆ లేదా సంథింగ్ మా ఇన్లాస్ మీద ఇలా ఉంది అలా ఉంది సంథింగ్ అలాంటి రీడింగ్స్ కూడా దగ్గరకు వస్తుంటే మేము మాట్లాడామనుకో ఇప్పుడు ఆల్రెడీ కేసెస్ నడుస్తున్నాయి కదా ఏంటి సిచ్యువేషన్ అని అనుకుంటారు. ఇప్పుడు ఏ కోర్ట్ అయినా ఎలాంటి ఫ్యామిలీ అయినా ఒకటి గుర్తుపెట్టుకోండి, భార్యాభర్తల మధ్యన అప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు తెలుసో లేదో ఈ విషయం అందరికీ, డివోర్స్ తీసుకొని విడిపోయిన భార్యాభర్తలైనా మళ్ళీ కలుస్తాను అంటే కోర్టు ఎప్పుడు అబ్జెక్షన్ పెట్టదు. డివోర్స్ అయింది కదా మీరు కలవకూడదు, హస్బెండ్ అండ్ వైఫ్ దూరంగానే ఉండాలి, మా దగ్గర డివోర్స్ తీసుకున్నారు కదా అన్నది అన్నారండి. ఫ్యామిలీ కోర్ట్స్ అన్నా కూడా సిచ్యువేషన్స్ కూడా ఎందుకు అలా అంత స్లోగా డిలే చేస్తూ ఉంటారంటే ఈ టైం పీరియడ్ ఏదైతే ఉందో అక్కడ లైఫ్ లెసన్స్ నేర్చుకుంటారో, రియలైజేషన్ వస్తుంది, కలుస్తారేమో అన్నట్టే ఉంటారు. సో మీరు మాట్లాడితే ఏదో కాంప్లికేట్ అయిపోతాయి అని అయితే ఫీల్ అవ్వకండి. మీరు మాట్లాడే ఛాన్స్ ఉంటే మీరు మాట్లాడండి, సార్ట్ అవుట్ చేసుకోండి. ఏదైనా మాట్లాడితేనే కదా తెలుస్తుంది. పది మంది చెప్పే విధానం ఒకలా ఉంటుంది, మనకు ప్రాక్టికల్ గా జరిగే సిచ్యువేషన్ ఒకలా ఉంటుంది. ఓకే, మీరు ఇక్కడ మీ పర్సన్ నెగిటివ్ గా ఉన్నారని మీరు అనుకోవచ్చు, అవతల మీ పర్సన్ పాజిటివ్ గానే ఉండొచ్చు, మేబీ మీ నుంచి మాట్లాడదాం అనుకుని ఉండొచ్చు, లేదు ఇక్కడ మీరు అవకాశం ఇచ్చుకుంటే వాళ్ళు మాట్లాడదాం అనుకో, ఎలా అయినా చెప్పలేము కదా ఏదైనా మాట్లాడితే తప్ప. సో ఏ కోర్టు అయినా నువ్వు ఎందుకు కాల్ చేసినావు, కేసు వేసారు కదా అది ఇది అని మాట్లాడుకోరండి. హస్బెండ్ అండ్ వైఫ్ కలుస్తానంటే ఎవరైనా హ్యాపీ, ఈవెన్ ఫ్యామిలీ అయినా ఫ్రెండ్స్ అయినా అంటే అందరినీ అనట్లేదు, కొంతమంది నాశనం చేసే జాతులు కూడా ఉంటాయి ఫ్రెండ్స్ ఫ్రెండ్ సర్కిల్లోనే. నేను లిటరల్లీ చెప్తున్నాను, నా లైఫ్లో నేను చాలా మంది ఇలాంటి క్రూయల్ మైండ్ సెట్ తో ఉన్న వాళ్ళ టాక్సిక్ పీపుల్స్ నేను ఫేస్ చేశాను. నేను లైవ్ లో నేను చాలా మంది రీడింగ్స్ ఇస్తూ ఉంటాను, ప్రాక్టికల్ గా నేను చెప్తున్నాను కదా. ఒక్కొక్క స్టోరీ వింటుంటే వాళ్ళ విలన్స్ ఎక్కడో లేరండి, వాళ్ళ చుట్టూరే ఉంటున్నారు, అది గుర్తుపెట్టుకోండి. ఓకే, అండ్ వీడియో లాగ్ అవుతుంది ఇంకా డీటెయిల్ గా చెప్తే. ఓకే, సో మీకు వస్తున్న యూనివర్స్ నుంచి అడ్వైస్ ఏంటి అంటే ఎక్కువగా డిప్రెషన్కి వెళ్ళొద్దు, లోన్లీగా కూర్చోవద్దు, ఓవర్గా స్ట్రెస్ తీసుకోవద్దు. ఓకేనా? సో ఏదైనా సరే క్లారిటీగా ఉండండి, క్లియర్ మైండ్ సెట్ తో ఉండండి, పాజిటివ్గా ఆలోచించండి. ఓకేనా?
అండ్ ఇదండి ఈరోజు రీడింగ్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా అనిపించింది ఏంటని కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. అలానే హార్ట్ సింబల్స్ క్లిక్ చేసి కామెంట్ సెక్షన్ లో, ఓకే, కామెంట్ సెక్షన్ లో హార్ట్ సింబల్స్ టైప్ చేసి పాజిటివ్ ఎనర్జీ అనేది క్లెయిమ్ చేసుకోండి. అండ్ మనకి నైన్ ఎనర్జీ మీకు ఆల్రెడీ చెప్పాను, ఎండింగ్స్ అండ్ బిగినింగ్స్ అని చెప్పి. సో కామెంట్ సెక్షన్ లో త్రిబుల్ నైన్ అనేది మెన్షన్ చేయండి, ఏంజల్ నెంబర్స్. అండ్ హీల్ అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే హీల్ అవ్వచ్చు ఈ నెంబర్ ద్వారా. ఏంటి అంటే ఎండింగ్స్ అండ్ న్యూ బిగినింగ్స్ కింద కూడా వస్తాయి. సో కామెంట్ సెక్షన్ లో త్రిబుల్ నైన్ మెన్షన్ చేసి ఈ reading and positive reading and positive feelings అనేది ఖచ్చితంగా క్లైమ్ చేసుకుంటాం అయితే కోరుకుంటున్నాను. Thank you so much once again, welcome. కొత్తగా ఎవరైనా వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి. Thank you so much, bye అండి.